నమస్కారం అండి, నా పేరు Mallesham, market committee vice chairman, Vikarabad. మీరు అడిగినటువంటి ప్రశ్నకు సంబంధించిన దాంట్లో ఏంటంటే, దాదాపు 1947 నుంచి వాస్తవం గ్రామీణ ప్రాంతాల్లో పొలిటికల్ పార్టీ నాయకులు ఏం చేస్తున్నారంటే గెలిచి ఇతర ప్రాంతాలకు షిఫ్ట్ అయ్యి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను పట్టించుకోకుండా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇప్పుడు నా అప్పీల్ ఏంటంటే, వాస్తవంగా సర్పంచ్ గెలిచినా ఎంపీటీసీ గెలిచినా ప్రజలకు అందుబాటులో ఆ గ్రామంలో ఉండి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, కుటుంబ సమస్యలు కానీ, గ్రామ డెవలప్మెంట్కి సంబంధించింది కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, శ్మశాన వాటికలకు సంబంధించినటువంటి వాటిది కానీ, భార్యాభర్తల సమస్యలు కూడా ఆ సర్పంచే అక్కడనే నిర్ణయం చేసేటటువంటి సహాయం ఆ సర్పంచ్ చేయాలి అనేది నా విజ్ఞప్తి. ఇవి కాకుండా ఇతర ఆడ గెలిచి వచ్చినా ఏదో డబ్బులు పెట్టి గెలిచినా కాబట్టి కాంట్రాక్ట్ పని లెక్క తీసుకుంటే అది జనాలకు మోసం చేసిన వాళ్ళు అవుతారు ఎవరైనా సరే. కానీ ఆ ప్రజలకు అందుబాటులో ఉండాలని నాకున్నటువంటి అభిప్రాయం, అదే జరగాలనేది వాస్తవంగా కూడా మా కాంగ్రెస్ పార్టీ కూడా అది కోరుకుంటున్నాం మేము.
గ్రామాలలో ఇప్పుడు పోటాపోటీ ఉన్నది. సో దాని గురించి మీరేమంటారు?
పోటాపోటీ ఉన్నది, పోటాపోటీ ఉండాలి కూడా. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ప్రతి ఒక్క పౌరుడు వాని అభిప్రాయం చెప్పుకోవచ్చు, నాకు ఓట్లు వేయచ్చు అని అడగొచ్చు. కానీ ఒక్క మాట జరుగుతుంది ఏంటంటే, గ్రామంలో బేకాని ఈ పొలిటికల్ లీడర్స్ ఎవరైనా సరే ఒక కుటుంబంలో గొడవలకు తాగతలు పెట్టేటటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. ఆ తగాదాలు పెట్టకుండా వాస్తవంగా ఒక చట్టము, ఒక టీం ఉంటుంది. ఆ టీంలో బేకాను ఒక రాయి వేసేస్తుందంటే నేను తమాషా చూడొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు రాజకీయ నాయకులు. అది పొరపాటు. ఇప్పుడు ఏళ్ళ తరబడి రక్త సంబంధికులు అంతా కూడా ఒక టీంగా ఏర్పడి ఉంటారు. కానీ వారికి నయానో భయానో అందించి వారిని ఇంకో తీరు ఏపించి వారి మీద ఇంకో తీరు పోటీ చేయించే ప్రయత్నం చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు గొడవలకు తీసుకుంటారు. 5 ఏళ్ళ పాటు వాళ్ళు ఉగ్రవాదులు లెక్క చూసుకుంటారు తప్ప కలయిక అనేది ఉండదు. కాబట్టి పొలిటికల్ లీడర్ అటువంటి పని చేయొద్దు అనేది నా ఉన్నటువంటి విజ్ఞప్తి. వేరే గ్రామాల్లో వాస్తవం కొంత ప్రాంతాలు ఉన్నాయి. ఉదాహరణ చెప్పాలంటే ఆ గ్రామంలో పెద్ద మనుషులంతా కూర్చొని గొడవలకు దారులు కాకుండా ఈ గ్రామంలో ఏ పార్టీ అని ఉన్నాయి, ఈ గ్రామాన్ని అభివృద్ధి పలానా మనిషి చేస్తాడన్న నమ్మకం ఉండి ఆ మనిషిని ఎన్నుకుంటున్నారు. కానీ ఆ రకమైనటువంటి రావాలి, ఓట్లు జరగాలి, ఓట్లు పోలు కావాలి అనేది ఉన్నది. ఉన్నప్పటికీ గొడవలు అయితే చేయొద్దు అనేది నా విజ్ఞప్తి. ఈ కార్యకర్తలు కూడా మోసపోవద్దు, ప్రజలు కూడా ఇంత మాత్రాన 14 తారీఖు దాకానే మాట్లాడతారు, వాస్తవంగా అవతల మాట్లాడరు. మిత్రులారా, మీరు మోసపోయి ఎవరి మాట నా మాట కూడా నేను ఏమో మోసం చేసుకునేటటువంటి నీ జీవితాన్ని నీ ఇబ్బంది పడితే రేపు పొద్దుగాల నీకు ఎవరి దిక్కు కూడా, రేపు పొద్దుగాల చాలా సమస్యలు ఉంటాయి. హాస్పిటల్ సమస్య ఉంటుంది, దవాఖానా సమస్యలు ఉంటాయి, లేకపోతే ఇంటి సమస్యలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి. వాటికి దూరం అవుతావు. కాబట్టి అటువంటి పని చేయొద్దు అనేది ఈ పొలిటికల్ లీడర్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ నాయకులు బెదిరిస్తున్నారంట గ్రామాలలో.
గ్రామాలల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులే అందరినీ సమన్వయం చేస్తూ ఉన్నారు. కానీ టీఆర్ఎస్ పార్టీ నాయకులే బెదిరించి నయన భయాన్ని అందించి జనాల మధ్య సిచ్యువేటోళ్ళే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈడ పక్క నేను గ్రామాల్లో తిరుగుతున్నా కాబట్టి చెప్తున్నా, ఆ గ్రామాల పేర్లు ఈ మాట కూడా ఇస్తా.
ఏ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళను వేయమని చెప్తున్నారు. విత్డ్రా అయ్యేటటువంటి అవకాశాలు ఉండి ఇనాన్మాస్ అయ్యేటటువంటి ఉన్నటువంటి గ్రామాల్లో కూడా పూరా సింపుల్ కార్యకర్తలు వేసి కూర్చున్నారు వాస్తవంగా. అయితే సింపుల్ అంటే వాళ్ళ సింపుల్ అన్నికి వీల్లేదు, రాజ్యాంగబద్ధంగా హక్కున్న వాళ్ళు. కానీ వాళ్ళను విడ్రాగా అని చెప్పి అనే పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ సమన్వయం చేస్తున్నట్టు అయితే నేను చూస్తున్న ప్రాంతాలు కాబట్టి అది అనిపించింది నాకు.